అవధూత శ్రీ యోగానంద నరసింహస్వామి వారి దేవస్థానము, ఆ యొక్క గో సంరక్షణ, తోకపల్లి గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా. నేను ఎయిటీన్త్ అంటే ఎయిటీన్త్ ఈవినింగ్ పద్దెనిమిదో తారీఖు అక్కడికి ఈవినింగ్ వెళ్ళాను. పంతొమ్మిది తిప్పాయపాలెం అక్కడ మునీశ్వర స్వామి గుడిలో రుద్రహోమం జరుగుతుంటే అది కూడా చూడాలని చెప్పి పద్దెనిమిది తోకపల్లి వెళ్ళి ఆ రోజు నైట్ అక్కడ ఉండి పంతొమ్మిది తిప్పాయపాలెం వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నంకి తోకపల్లి వచ్చాను. ఆ నైట్ అక్కడే ఉన్నాను. ఇరవయో తారీఖు కాంపిటీషను సిగ్నల్ రాకపోవడం వల్ల లైవ్ ఇవ్వలేదు, వీడియోస్ తీసి పోస్ట్ చేశాను. ఇరవై ఒకటి తిరిగి వచ్చాను. అయితే ముఖ్యమైన విషయం, నాకు చాలా ఆశ్చర్యాన్ని విస్మయాన్ని కలిగించిన విషయం, పద్దెనిమిదో తారీఖు ఈవినింగు తోకపల్లి వెళ్ళిన తర్వాత అభయంతుని చూద్దామని తనను కట్టేసిన ఉన్నటువంటి షెడ్ దగ్గరికి, తను ఉన్నటువంటి షెడ్ దగ్గరికి వెళ్ళాను నేను. వెళ్ళగానే అటు తిరిగి నిలబడి ఉంది. అటు తిరిగి నిలబడి ఆ ఘాట్లో సొప్ప వేస్తూ ఉంది. నేను వెళ్ళిన తర్వాత ఆ దగ్గరలోకి వెళ్ళగానే అలికిడికి వెనక్కి తిరిగి చూసింది. చూసి ఇటు తిరిగింది. ఇంకా నేను వెళ్ళి అక్కడ నించున్నాను. నిలబడితే దగ్గరకు వచ్చి తలకాయ వచ్చి నిలబడింది. అసలు నాకైతే ఆశ్చర్యం వేసింది అనమాట. నాకు పక్కన అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామస్తుడు, నీ చూడు స్వామి, నీ దగ్గరకు వచ్చి నించుంది, తల వంచి నిన్ను గుర్తుపట్టింది అన్నారు వాళ్ళు. తల వంచి నించుంది. నేను తల గంగడోలు అంతా కూడా నిమిరి ప్రేమగా కొద్దిసేపు చాలాసేపు నిమిరిన తర్వాత ఇప్పదీసి గుళ్ళోకి తీసుకెళ్ళాము. ఆయన పట్టుకొని తీసుకెళ్తే ఆ గుడిలోకి వెళ్ళిన తర్వాత వాటర్ ట్యాంక్ దగ్గర నీళ్లు పట్టి నేను నీళ్లు పోసి పైన పైకి అడిగిన తర్వాత తీసుకొచ్చి ఇంకా వదిలి వదిలిపెట్టాం. వదిలిపెడితే ఆ నీళ్లు పడుతుంటే హాయిగా చక్కగా స్నానం చేసింది, నీళ్లు తాగింది. ఇక వదిలిపెట్టిన తర్వాత ఆవుల్లోకి వచ్చి ఆవులన్నీ స్మెల్ చేసింది. ఏదన్నా హీట్ వచ్చినటువంటి ఆవులు ఉన్నాయేమో చెక్ చేసింది.
చూసిన తర్వాత ఆవులన్నింటినీ చెక్ చేసి సాయంత్రం ఆవులు రోజు ఉదయాన్నే ఆవులు కొండకి మేపుకెళ్ళి సాయంత్రం వస్తాయి. అంతకుముందు రోజు మార్చి రోజు అప్పుడప్పుడు కొండకి మేపుకు తీసుకెళ్తున్నారు అభయంతరం కూడా ఆవులతోటి. రోజు బయటికి పంపించొద్దని చెప్పాను నేను. సో ఇప్పుడు రోజు పంపించడం లేదు. వెళ్ళిన తర్వాత ఆవులు ఉదయాన్నే వెళ్ళి సాయంత్రం వస్తాయి. ఆవులతో పాటు వెళ్తే తను కూడా ఆవులతో తిరుగుతూ ఉంటుంది. వెళ్ళకపోతే ఆవులు రాగానే వెళ్తుంది అనమాట. ఆవులు మేపు నుంచి కొండకి వెళ్ళి బీడు పొలాలకు వెళ్ళి మేపు మేసి వచ్చిన తర్వాత ఆవులు ఈవినింగ్ రాగానే ఆవుల్లోకి వెళ్ళి ఆవులన్నింటినీ కలయి తిరిగి వస్తాయి అన్నింటినీ. తను కనుక వెళ్ళకపోతే, ఆవులతో మేపుకి వెళ్ళకపోతే, ఆవులు రాగానే ఆవుల దగ్గరికి వెళ్ళి అన్నింటినీ ఒకసారి చూసి వస్తుంది. సో అదే అదేవిధంగా అన్నింటినీ చెక్ చేసింది. ఫస్ట్ చెక్ చేసి ఇక బయటికి వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళిపోతే ఇక అక్కడ దిబ్బ ఉంది, నయ్యి దిబ్బ. ఆ దిబ్బ మీద వీర విహారం చేసింది. అన్లకి రంకెలు కూడా కొట్టింది. నేను ఫోన్ ఆఫ్ చేసినప్పుడు వీడియో రంకెలు కొట్టింది. మనం కవరేజ్ చేద్దామని ఆన్ చేస్తే మళ్ళీ రంకేయలేదు. సో ఏమైనా తనలో రోషము, ఆ రోషము ఆ పరాక్రమం ఇంకా ఉంది. సో హ్యాపీగా ఉంది, స్వేచ్ఛగా సంతోషంగా హ్యాపీగా ఉంది. అక్కడ ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేవు. చక్కగా మేత చొప్ప దానికోసం అభయంత కోసం చొప్పను కొన్నారు వాళ్ళు. వాము వాము వేశారు చొప్పను కొని. అలాగే దాణాలు కూడా పెడుతున్నారు. సో వారు చక్కగా చూసుకుంటున్నారు. హ్యాపీగా సంతోషంగా స్వేచ్ఛగా ఆవులతో మగధీరుడిగా తిరుగుతూ ఉంది. సో ఇది మీరు అడుగుతున్నారు కాబట్టి తోకపల్లి నేను వెళ్ళాను కాంపిటీషన్ అనగానే నాకు కామెంట్ పెట్టారు మిత్రులు, వీరాన్ని చూపించండి, అభయంతం చూపించండి. సో చూడండి. సో రెస్ట్ ఆఫ్ లైఫ్ హ్యాపీగా గడుపుతూ ఉంది ఆవులతోటి. మనం కోరుకున్నది అదే. ఆవుల్ని చూడు, హీట్కి వచ్చిన ఆవుల్ని క్రాస్ చేసింది. రెండు ఆవులు కట్టినవి కూడా. అభయంత్ వీర అభిమానులందరూ హ్యాపీగా ఈ వీడియో చూడండి తను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎలాగానే తీసుకున్న వీడియో ఇదే అక్కడ. ఆ తర్వాత కాంపిటీషన్ స్టార్టింగ్ కూడా ఆ యొక్క సీనియర్ కాంపిటీషన్ ఆ రోజు స్టార్టింగ్ కూడా ముందు చక్కగా అభయంతుని స్నానం చేయించి పసుపు కుంకాలు పెట్టి ఆ కోర్టులో తిప్పి కోర్టులో తీసుకెళ్ళేటప్పటికి పోటీకి వస్తున్నట్టుగా ఫీల్ అయింది. కోర్టులోకి తీసుకొచ్చి గౌరవంగా శాలువా కప్పి పూలమాలలు వేసి అందరూ అందరూ చూస్తుండగా తనకి ఒక చిరు సన్మానం కూడా చేయించాము. అభయంతికి శ్రీనివాసరావు గారు కూడా వచ్చారు సరిపూడి గ్రామం నుంచి. సో నెక్స్ట్ ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను. సో వారైతే చక్కగా చూసుకుంటున్నారు. సో మనం ఇచ్చినందుకు కూడా మాకు మాకు కూడా ఎస్పెషల్లీ నేను ముందే వెళ్ళి అక్కడ చెక్ చేసి అదంతా బాగుంది, వాళ్ళు బాగా చూసుకుంటారు అని ఎలా అయితే అనుకున్నానో అలాగే చూసుకుంటున్నారు. సో వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో మీ అభిమానుల కోసం, మీకోసం సో ఈ వీడియోని చూడండి. బయటికి వెళ్ళిన తర్వాత ఎలా ఈ ఆ యొక్క దెబ్బంతా ఎలా పొర్లి పొర్లి కుమ్మేసిందో చూడండి మీరు. ఎద్దుల్ని మనం సింహాలతో ఎందుకు పోలుస్తామంటే ఈ రెండు జీవులు కూడా ముసలి అయిపోయే వరకు కూడా ఆ రోషము, ఆ పరాక్రమము అలాగే ఉంటాయి. సో అదే అందరికీ తెలిసిన విషయమే. చూడండి ఇప్పుడు ఏం చేస్తుందో అక్కడికి వెళ్ళి. గ్రామంలోని పిల్లలు పెద్దలు అందరూ కూడా చక్కగా చూసుకుంటున్నారు. సో అదైతే నాకు సంతోషం కలిగించింది.
లక్ష్మీ నరసింహస్వామి సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇదియే పెన్నిది. పవిత్రమైన క్షేత్రం లక్ష్మీ నరసింహ పుణ్యక్షేత్రం. పవిత్రమైన క్షేత్రం లక్ష్మీ నరసింహ పుణ్యక్షేత్రం. దర్శించిన వారికి భాగ్యం, భక్తుల కదియే పుణ్యం. దర్శించిన వారికి భాగ్యం, భక్తుల కదియే పుణ్యం. ఇది మహిమ గల్ల నరసింహుని కోవెలా, కోటి కాంతులతోని మెరిసే తలతల.
వైకుంఠం నుండి దిగి వచ్చిన శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి. ఇది లక్ష్మీ నరసింహ స్వామి సన్నిధి.
రేపు ఉంటది
నమ్మిన భక్తుల ఎంబడి ఉండే
ఆ?
కోర్టులో ఎద్దులు చూసి కోర్టులో.
శ్రీమన్నారాయణుడవు నీవే.
ఆ.
నేను కూడా ఒకప్పుడు లాగిన వాడినే.
ఎంత గొప్ప దేవుడవో మా లక్ష్మీ నరసింహ స్వామి.
ఆ.
ఎంత గొప్ప దేవుడవో మా లక్ష్మీ నరసింహ. తొమ్మిది శిరసుల నాగశేషుని పడగ నీడలో కొలువైనావు. భయభ్రాంతులను తొలగించేటి ఉగ్ర నరసింహ స్వామి ఇతడే. ముక్కోటి దేవుళ్ళ మూల పురుషుడు పట్టె.